మనకు ధర్మశాస్త్ర గ్రంథములు అని ఉన్నాయి. శాస్త్రమే మనకు ప్రమాణం. ధర్మశాస్త్ర గ్రంథాలు మనకు ఉన్నాయి. అంటే కార్యాకార్య వ్యవస్థితం, ఏ పని చేయాలా, ఎప్పుడు చేయాలా, ఎట్లా చేయాలనేది మనం నిర్ణయము ఎవరికి తోచినట్లు వారు తీసుకోవడం కాదు, శాస్త్రం ఎలా సూచిస్తుందో అలా తీసుకోవాలి అనేది మన పెద్దలు మనకు చెప్పినటువంటిది. కాబట్టి మనకు శాస్త్ర ప్రమాణ గ్రంథములు అని కొన్ని మనకు ఉన్నాయి. వాటిని మనం ప్రమాణంగా తీసుకుంటాం, ప్రమాణ గ్రంథాలుగా మనం పేర్కొంటాం. అందులో మన అందరికీ తెలిసినటువంటిది ఇది ధర్మసింధు అనేటటువంటిది. ఇది ఒక ప్రమాణ గ్రంథము ధర్మసింధు. ఇది సంస్కృతంలో ఉన్నది. ఇది మనకు సంస్కృతం చదవడం రాదు, అర్థం కాదు అని అనుకున్న పక్షం లోపల మనకు తెలుగులో కూడా ధర్మసింధు అనేటటువంటిది తెలుగులో కూడా ఉన్నది. ఆ తెలుగు కూడా గొలుసు తెలుగు ఉంటుంది. నేరుగా తెలుగులో అది కూడా అర్థం చేసుకోవడం కష్టము. తెలుగు పండితులను పట్టుకొని ఆ తెలుగు మనము తెలుసుకోవచ్చు. లేదా సంస్కృతంలో మూలమే మనకు కావాలి అని అనుకుంటే సంస్కృతం నేర్చిన ఏ పండితుడిని పట్టుకున్నా కూడా దానికి సంబంధించిన అర్థం మనకు వివరిస్తాడు. ఈ ధర్మసింధు అనేటటువంటిది ప్రమాణ గ్రంథం, శాస్త్ర గ్రంథం. ఇందులో రక్షాబంధనమునకు సంబంధించి ప్రమాణ వాక్యము సుస్పష్టంగా ఇవ్వడం జరిగింది. రక్షాబంధనమునకు సంబంధించి అండి, ఇదేదో జందెం వేసుకునేది కాదు. నేను ప్రత్యేకించి ప్రమాణ వాక్యము దేని గురించి ఉంది అంటే రక్షాబంధనము, రాఖీ కట్టుకునేటటువంటి సంబంధించిన విషయానికి ప్రమాణ వాక్యం ఇచ్చారు. ఏమని? ఎప్పుడు పడితే అప్పుడు కట్టుకోవడం కాదు, అంటే రాఖీ కట్టడానికి కూడా ముహూర్తాలు పుట్టించారు, తీసుకొచ్చారనేటటువంటి వాళ్లను దృష్టిలో పెట్టుకొని నేను చెబుతున్నాను. ఇది ఎవరో సృష్టించినటువంటిది కాదు. మనకంటూ శాస్త్ర గ్రంథాలు ఉన్నాయి, ప్రమాణ గ్రంథాలు ఉన్నాయి. ఈ గ్రంథములో శ్రావణ మాసానికి సంబంధించిన, అంటే మాసవారీగా ఏమేమి వస్తాయి, వాటి యొక్క ప్రమాణాలు ఏమిటి, ఎట్లా ఆచరించాలనేది వివరంగా ఈ గ్రంథాల్లో మనకు చెప్పారు. ఇది ఒకటే గ్రంథం కాదండి, చాలా గ్రంథాలు ఉన్నాయి, ప్రమాణ గ్రంథాలు మనకు. అందులో మనకు రక్షాబంధనం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. ఎప్పుడైతే భద్ర అనేటటువంటి కరణము ఉంటుందో ఆ భద్రాకరణము ఉన్నటువంటి సమయములో ఎట్టి పరిస్థితుల్లో రక్షాబంధనము చేయకూడదు, రాఖీ కట్టకూడదు. ఆ భద్ర వెళ్ళిపోయిన తర్వాత మనము రాఖీ కట్టుకోవాలా, రక్షాబంధనం చేసుకోవాలి అనేది సుస్పష్టంగా శాస్త్ర ప్రమాణ గ్రంథములో మనకు ప్రమాణ వాక్యము ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎప్పుడైనా కట్టుకోవచ్చు, రోజంతా మంచిగుంది అని చెబుతూ ఉన్నటువంటి వాళ్ళు, స్టేటస్లు పెట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ ప్రమాణ గ్రంథాలను ఒక్కసారి పరిశీలించండి.
ఒకవేళ ఇప్పుడు నేను చెబుతున్నటువంటి ప్రమాణ గ్రంథంలో ఉన్న ప్రమాణ వాక్యము గనక తప్పు అని చెబితే నేను సరి చేసుకోవడానికి, నా జ్ఞానాన్ని సవరించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సవినయంగా నేను మీ ద్వారా జ్ఞానాన్ని పొందడానికి ఏమాత్రం వెనుకాడను. ఎందుకంటే జ్ఞానము మహాసముద్రం లాంటిది, ఎంత నేర్చుకున్నా తక్కువనే కాబట్టి, నాకు తెలిసింది ఇంతే కాబట్టి తెలియని విషయాలు ఏమైనా ఉంటే నేర్చుకోవడానికి నేను సర్వదా సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మీరు ప్రమాణ ముహూర్తం ఎప్పుడైనా కట్టుకోవచ్చు, దానికి ముహూర్తాలు ఏమీ ఉండవు అనే దానికి ప్రమాణం చూయించాల. ఏదో నోటితే చెబితే సరిపోదు కదా, ఏదో స్టేటస్ మనం క్రియేట్ చేసి వాట్సాప్లో పెట్టుకుంటే సరిపోదు కదా. ముహూర్తం అనేది ఉండదు రక్షాబంధనం చేయడానికి, ఎప్పుడైనా ఎప్పుడు పడితే అప్పుడు కట్టుకోవచ్చు అనేది స్టేట్మెంట్ ఏదైతే ఉందో దానికి ప్రమాణ వాక్యము చూయించాల. ఎప్పుడు పడితే అప్పుడు కట్టుకోకూడదు, ఇప్పుడే ఇలాగుంటేనే కట్టుకోవాలనే దానికి ప్రమాణ వాక్యం గ్రంథాల్లో మేము చూపిస్తాం. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు కట్టుకోవచ్చు అనే దానికి ఏమైనా ప్రమాణ వాక్యం ఉంటే దయచేసి చూయిస్తే మేము కూడా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మీకు సవినయంగా ప్రార్థన చేస్తూ తెలియచేస్తూ, కాబట్టి దయచేసి తెలియని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా కొందరు చెప్పారు, అత్యధికులు పాటిస్తున్నారు కాబట్టి మేము పాటిస్తున్నాము అని చెప్పి కొందరు చెప్పారు. అత్యధికులు చాలా పాటిస్తారండి. అత్యధికులు మాంసం తింటారు. దేశంలో మాం శాకాహారుల కన్నా మాంసాహారుల సంఖ్యనే ఎక్కువగా ఉన్నది. అంటే మాంసాహారం స్వీకరించే వాళ్ళు అత్యధికులు ఉన్నారు. అత్యధికులు తింటున్నారని మీరు తింటారా? మద్యపానం చేసేవాళ్ళు కూడా అత్యధికులు ఉన్నారు. మెజారిటీ తాగుతూ ఉన్నారు. మెజారిటీ వాళ్ళు తాగుతున్నామని మనం తాగుతామా? కాబట్టి ఇక్కడ అత్యధికులు ఆచరిస్తున్నారా, అల్పంగా ఉన్నవాళ్ళు ఆచరిస్తున్నారా అనేది కాదు. శాస్త్రం ఏం చెప్పింది, మనకు ప్రమాణం ఏమున్నది, దానికి అనుగుణంగా మనం నడుచుకోవాల్సిందే. కానీ ఆయన చెప్పాడో ఈయన చెప్పాడో ఇప్పుడు నేను చెప్తున్నానని కూడా మీరు ఆచరించాల్సిన అవసరం లేదండి. గుడ్డిగా స్వామి ఏదో SHAKTI PEETHAM స్వామి చెప్తున్నాడు కదా అని చెప్పి గుడ్డిగా మీరు ఇదే కరెక్ట్, ఇదే ఆచరించండి, నమ్మండి.